అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నన్ను క్షమించు ఎనిమిదవ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. ఎందుకు నవ్వుతావు? నిజం, నిద్ర మాత్రలు వేసుకుంటే గాని నిద్ర పట్టదు శ్రీధర్. అతను పక్కకు తిరిగి ఆమె మొహంలోకి చూస్తూ, నీకు నిద్ర మాత్రలు అలవాటయ్యాయా అని అడిగాడు. సరళ ఏడుస్తోంది. ఎందుకు అడిగాడు మృదువుగా ఆమె కళ్ళను ముద్దు పెట్టుకుని. శ్రీధర్, రాత్రిళ్ళు నిద్ర పట్టేది కాదు. క్షణాలు నిమిషాలు, నిమిషాలు గంటలు అవుతుంటే చూస్తూ ఎప్పుడు తెల్లవారుతుందా అని. నా పిచ్చి సరళ, అలవాటైపోయింది శ్రీధర్. నిద్ర మాత్రలు వేసుకుంటే గాని నిద్ర రాదిప్పుడు. ఏడవకు సరళ, ఆ అలవాటు నేను పోగొడతానుగా అన్నాడు అతను. ఆమె నవ్వింది. ఇక శ్రీధర్ రోజూ సాయంకాలం వస్తున్నాడు సరళ ఇంటికి. రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు ఉండి ఇంటికి వెళ్ళిపోతున్నాడు. సరళ కళ్ళల్లో కాంతి, మొహం మీద నవ్వు, మాటల్లో ఉత్సాహం, ఆమెలో వచ్చిన మార్పు అందరూ గమనించారు. ఆమె పిల్లలు కూడా తెలుసుకున్నారు. నెల రోజులు ఇలా గడిచిపోయాయి. ఇక అబ్బా అప్పుడే పన్నెండున్నర అయింది అంటూ లేచాడు శ్రీధర్. టైం తెలియలేదు కదూ అంటూ సరళ కిటికీ దగ్గర నిల్చుంది. అతను బట్టలు సర్దుకుంటున్నాడు. వెన్నెల, అవును పౌర్ణమి, నువ్వు వెళ్ళాలా? మరెళ్ళద్దా? శ్రీధర్, నువ్వు ఇలా వెళ్ళిపోతే నేను భరించలేను. అవును, వెళ్ళిపోవటం నాకు కష్టమే, తప్పుతుందా మరి? నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నాకు నిద్ర రాదు తెలుసా? మనం సంతోషంగా గడిపిన గంటలు జ్ఞాపకం చేసుకుంటూ నిద్ర పట్టించుకోవాలి. ఏమైనా నిద్ర రానంటోంది. చిన్న ముద్దు పెట్టుకుని అతను వెళ్ళిపోతాడు. తర్వాత ఏడుస్తూ రాత్రంతా కూర్చుంటుంది సరళ. ఇక తొమ్మిదిన్నర అయింది ప్రేమ, ఇక ఆ పుస్తకం మూసేసి నిద్రపో. రేపొద్దున పరీక్ష ఉందమ్మా. పరీక్ష ఉంటే ఉందిలే, ఇక నిద్రపో, అస్తమానం చదివితే ఆరోగ్యం చెడిపోతుంది అంటూ శ్రీధర్ని చూసింది సరళ. అవును ప్రేమ, పొద్దున లేచి చదువుకోవచ్చు, నిద్రపో చెప్పాడు శ్రీధర్. టైం ఉండదు అన్నది ప్రేమ వాళ్ళ వైపన్నా చూడకుండా. సరళకి సహనం పోతోంది. ఇంకాసేపట్లో శ్రీధర్ ఇంటికి వెళ్ళిపోతాడు. ఎలా? ప్రేమ, చెప్తే వినాలి, పుస్తకం మూసేయి అన్నది తల్లి. అమ్మా, రేపు నువ్వు వచ్చి చెప్తావా స్కూల్లో అడిగింది ప్రేమ. సరళకి కోపం రెచ్చిపోయింది. దీపం ఆర్పేసి, ఇవాళకి నీ చదువు చాలు, నిద్రపో అంది. శ్రీధర్ సరళ చీకట్లో కూర్చునున్నారు. అతను సిగరెట్ వెలిగించాడు. పక్క ఇంట్లో దీపం వెలుగుపడి వాళ్ళున్న గదిలో వెలుగు మసక మసకగా ఉంది. ఏదీ స్పష్టంగా కనిపించడం లేదు. ఆకారాలు మాత్రం కనిపిస్తున్నాయి. సరళ అతనికి దగ్గరగా జరిగి ఒళ్ళో తలపెట్టుకుంది. ప్రేమ ఇంకా మెలకువగానే ఉందేమో అన్నాడు ఆమె చెవిలో. నిద్రపోయి ఉంటుంది, అయినా మనం కనిపించం అన్నది ఇంకా రహస్యంగా. కాసేపటి తర్వాత ఇద్దరు వంటింట్లోకి వెళ్ళారు.
ఇక ఏదో పనుందని ఇంటికి ఆలస్యంగా వస్తానని పిల్లలకి చెప్పింది సరళ. ఊరికి దూరంగా ఉన్న తాంబరం వెళ్ళి తను శ్రీధర్ సినిమా చూడాలనుకున్నారు ఆ వేళ. స్కూల్ నుంచి ఇంటికి రాగానే ప్రేమ, సీను వెళ్ళి వంటింట్లో వెతికారు తినటానికి ఏమైనా ఉందేమోనని. ఏమీ లేవు. కాసేపట్లో అమ్మొస్తుంది అని సముదాయించింది తమ్ముణ్ణి ప్రేమ. ఏడు గంటలైనా సరళ రాలేదు. ప్రేమ పొయ్యి వెలిగించింది. ఏం చేస్తావు అడిగాడు సీను. అన్నం. అన్నం వండడం నీకు తెలుసా అడిగాడు సీను పొయ్యి పక్కన కూర్చుని. నువ్వు దూరంగా జరుగు, చేసి చూస్తాను అంది ప్రేమ. సరిగా ఉడక్కముందే దింపి వార్చేసింది. వారుస్తున్నప్పుడు గంజి చేతి మీద పడి కాస్త కాలింది. వెంటనే సీను కాలిన చోట సిరా రాశాడు. పొద్దున చేసిన పచ్చడి పులుసు వేసుకుని అన్నం తినేశారిద్దరు. ఎనిమిది గంటలకల్లా నిద్రపోయారు. దాదాపు పదిన్నర అయింది సరళ శ్రీధర్ ఇంటికొచ్చేటప్పటికి. తలుపు ఎంత బాదినా పిల్లలు నిద్ర లేవలేదు. శ్రీధర్ సన్నని రాళ్లు కిటికీలోంచి వాళ్ళ మీదకి విసిరాడు. ఏమిటా మొద్దు నిద్ర కోపంగా అడిగింది సరళ తలుపు తెరవగానే. ప్రేమ మాట్లాడలేదు. సరళ వంటింట్లోకి తొంగి చూసి, అన్నం తిన్నారా? అన్నం ఎక్కడిది? పక్కింట్లోంచి తెచ్చావా అడిగింది. నేను చేశాను అంది ప్రేమ. సరళ నవ్వి, పెద్దదాని అవుతున్నావన్నమాట అంది. ఇక పిల్లలిద్దరూ నిద్రపోయారు. సరళ అన్నం వండింది. శ్రీధర్ సరళ ఇద్దరు అన్నం తిన్నారు. గంట తర్వాత శ్రీధర్ వెళ్ళిపోయాడు. తలుపు మూసి దీపం ఆర్పుతూ చూసింది ప్రేమ చేతి మీద సిరామచ్చ. ఏడుస్తూ ప్రేమ పక్కన కూర్చుంది. శ్రీధర్ మీద ప్రేమ వల్ల తను పిల్లల్ని నిర్లక్ష్యం చేస్తున్నానని తెలుసు. తెలిసి దిద్దుకునే స్థితిలో లేదు. అందుకే ఏడుస్తోంది. కొన్ని నెలలు గడిచిపోయాయి. సరళలో తృప్తి లేదు. ఏదో వెలితి. ఎంత తరచి తరిచి తనలో తను చూసుకున్నా ఆ అసంతృప్తికి కారణం తెలియటం లేదు. అతను రాత్రి వెళ్ళిపోయిన తర్వాత నిద్ర పట్టదు. కిటికీ దగ్గర కూర్చుని ఆకాశం చూస్తూ ఎప్పుడు తెల్లవారుతుందా అని కాచుకుని ఉంటుంది. అది భరించలేక మళ్ళీ నిద్రమాత్రలు వేసుకోవటం ప్రారంభించింది. శ్రీధర్కి అది తెలిసి, ఏమిటి సరళ ఈ పాడు పని అని అడిగాడు. ఏం చేయమంటావు, నిద్ర రాదు. నువ్వు కొని తెచ్చుకుంటున్నావు కష్టాలు. వెధవ సిగరెట్లు అలవాటైతే అవి మానటం కష్టమే. నిద్ర మాత్రల అలవాటు తాగుడు కన్నా ఘోరమైన అలవాటైతే మానటం ఎంత కష్టమో నీకు తెలీదు. తెలుసు శ్రీధర్ అని ఏడుస్తోంది. తెలిసి అవి మింగుతున్నావంటే? శ్రీధర్, నువ్వు వెళ్ళిపోయాక ప్రతి రాత్రి చచ్చిపోవాలనిపిస్తుంది. సరళ, ఆ విధంగా ఆలోచించడం మానుకోవాలి. నీకు నాకు ఉన్న ప్రేమే కాక, మన సంబంధమే కాక మనకు వేరే బాధ్యతలు ఉన్నాయి. నీకు నీ పిల్లలు, నాకు నా భార్య పిల్లలు ఉన్నారు. అదే కారణం. నీకు భార్య పిల్లలు ఉన్నారు. నువ్వు రాత్రి ఇంటికి వెళ్ళి నీ భార్యతో తలుచుకుంటే భరించలేను శ్రీధర్. సరళ, వెర్రి ఆలోచనలతో నీ బుర్ర పాడు చేసుకుంటున్నావు. ఏమీ చెప్పకుండా నిన్ను మోసం చేయలేదు నేను. శ్రీధర్, నువ్వు నన్ను మోసం చేశావని నేను అనలేదు. నువ్వు రాత్రిళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు శోభ ఎలా ఉంటుందనుకున్నావు? ఫూలిష్, అలా ఆలోచించకు.
ఇక అది ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట కల్లా శ్రీధర్ వచ్చాడు. పక్కింట్లోంచి క్యారం బోర్డు తెచ్చుకుని ప్రేమ శ్రీనివాస్ ఆడుకుంటున్నారు. ఒక ఆట పూర్తయింది, రెండో ఆట మొదలు పెట్టబోతున్నారు. టకటకా చప్పుడు చేస్తూ ఎంతసేపర్రా ఆట, తలనొప్పి వస్తోంది ఇక చాలు అన్నది సరళ. ఇంకొక్క ఆటేనమ్మా అన్నాడు శ్రీనివాస్. అంత ఆడుకోవాలనుంటే బోర్డు తీసుకెళ్ళి బయట చెట్టు కింద పెట్టుకుని ఆడుకోండి చెప్పింది సరళ. పిల్లలిద్దరూ క్యారం బోర్డు తీసుకుని వెళ్ళిపోయారు. శ్రీధర్ తలుపు గడియ పెట్టాడు. అరగంట తర్వాత పిల్లలు తలుపు బాదారు. ఏమిటి అడిగింది సరళ. మంచినీళ్ళు, తలుపు తెరువమ్మా అరిచాడు శ్రీనివాస్. రారా పక్కింట్లో తాగుదాం అంటోంది ప్రేమ. ఐదు నిమిషాల తర్వాత సరళ తలుపు తెరిచింది. ఎందుకే మంచినీళ్ళు పక్కింట్లో తాగడం అడిగింది. ప్రేమ జవాబు చెప్పలేదు. దానికి తెలుసా శ్రీధర్ ఎందుకు వస్తున్నాడో, తలుపు ఎందుకు గడియ పెట్టారో, పెద్దదవుతోంది, జాగ్రత్తగా ఉండాలి అనుకుంది సరళ. ఇక ప్రేమ రంగు పెన్సిళ్లతో ఏవో మ్యాపులు గీస్తోంది. సీను పక్కన కూర్చుని చూస్తున్నాడు. సరళ శ్రీధర్ అన్నం తినొచ్చి కూర్చున్నారు. అరగంట సేపు ఏవో కబుర్లు చెప్పుకున్నారు. ప్రేమ పదవుతోంది, ఇక పడుకో చెప్పింది సరళ. రేపొద్దున్న స్కూల్లో చూపించాలి ఈ మ్యాప్. పొద్దున్న త్వరగా లేచి పూర్తి చేయి, టైం ఉండదు, ఇంకా నాలుగు మ్యాపులు వేయాలి. నీకు ఒంట్లో బాగోలేక మ్యాపులు వేయలేదని మీ టీచర్కు ఉత్తరం ఇస్తానులే. ప్రేమ తల ఎత్తి తల్లి కళ్ళలోకి చూసింది. మీరిద్దరూ వంటింట్లోకి వెళ్ళండి, లేదా నేను సీను వంటింట్లోకి వెళ్తాం అంది. సరళ మొహం పాలిపోయింది. కోపం దిగమింగుకుంది. ఏమీ మాట్లాడలేదు. ఏమైనా అంటే ప్రేమ ఇంకేదైనా అంటుందని భయం. కాసేపటికి శ్రీను నిద్రపోయాడు. గంటన్నర తర్వాత పుస్తకాలు పెన్సిళ్లు అల్మరాలో పెట్టి ప్రేమ పడుకుంది. అప్పుడు దీపం ఆర్పింది సరళ. ఇక నువ్వు ఇలా ప్రతి రాత్రి నిద్రమాత్రలు వేసుకుంటూ ఉంటే నేను ఇక రాను అన్నాడు శ్రీధర్. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత వీల్లేదు. అలా కోపం తెచ్చుకోకు శ్రీధర్. ఈ అలవాటు పోవాలంటే నువ్వు రాత్రంతా నాతో. అదెలా సాధ్యం సరళ? ఆలోచించు శ్రీధర్, ఆలోచించు అన్నది ఏడుస్తూ. ఇక అప్పుడే పదకొండయింది, ఇంకో గంట ఉంటావు కదూ అంది సరళ శ్రీధర్ చెంపలు రాస్తూ. దిగులెందుకు సరళ, ఇంకో గంట సేపు మనం కలిసి ఉంటామని సంతోషించాలి. రోజుకి రెండు మూడు గంటలు నాతో ఉంటావు అంతేగా అంటూ అతన్ని మీదకు లాక్కుంది. అతన్ని తనలో ఇముడ్చుకుని అతన్ని తనకు దూరంగా వెళ్లకుండా అతికించుకుంటున్నట్టు. తీక్షణంగా సిన్సియర్గా మనం ఒక నిమిషం ప్రేమించుకున్నా చాలు అన్నాడు అతను. నాకు చాలదు, నువ్వు నాకెప్పుడూ కావాలి. నేనంటే ఎంత ఇష్టం నీకు అంటూ అతను ఆమె ఒంటిని రుచి చూస్తున్నాడు. నీ పెదిమలు నాకు తగిలితేనే ఊపిరాడుతుంది. నువ్వు లేనప్పుడు నేను శవాన్ని. ఛఛ! బట్టలు విప్పేసి కుప్పగా పడేశారు. కటిక చీకటి ఆ గదిలో. ఒకళ్ళ ఓళ్ళు ఇంకొకళ్ళకు బాగా తెలుసు. ఎక్కడ ముట్టుకున్నా అక్కడి అందం చీకట్లో వాళ్ళ కళ్లకు బాగా కనిపిస్తూనే ఉంది. ఆ పరవశంలో వాళ్ళకు ఒళ్ళు తెలియటం లేదు. ఈ ప్రపంచంలో లేరు. కెరటాల మీద ఊగుతున్నారు. ఒక కెరటానికన్నా ఇంకో కెరటం ఎత్తై వాళ్ళని ఇంకా ఎత్తుకు ఇంకా ఆవేశంలోకి ఎగరవేస్తోంది.
టక్కుమంది. ఆ చప్పుడు వినిపించలేదు వాళ్ళకి. గదిలో దీపం వెలిగింది. అరక్షణం ఇద్దరు కళ్ళు చిట్లించారు. మరుక్షణం ఇద్దరు దూరంగా జరిగి బట్టల మీదకి లాక్కున్నారు. అరక్షణమే స్విచ్ దగ్గర నిల్చుని ప్రేమ వాళ్ళని చూసింది. చటుక్కున మొహం తిప్పుకుని వెళ్ళి బిందెలోంచి మంచినీళ్లు తీసుకుని తాగి వాళ్ళ వైపు చూడకుండా స్విచ్ ఆర్పేసి వెళ్ళిపోయింది. ఇక ప్రేమ నాతో సరిగా మాట్లాడటం లేదు. ఏదైనా నాలుగు సార్లు అడిగితే అవుననో కాదనో ముక్తసరిగా జవాబు చెప్తోంది అన్నది సరళ శ్రీధర్తో. షాక్ అయి ఉంటుంది మనిద్దరు నా స్థితిలో చూసి. శ్రీధర్, తప్పు చేశాం కదూ, ప్రేమ మనసు ఎలా ఉందో. తను చూసింది ప్రేమ మరిచిపోవటం, ప్రేమ చూసిందని నువ్వు మరిచిపోవటం ఒకటే మార్గం అన్నాడు శ్రీధర్. ఎలా మర్చిపోను, నన్ను అదో రకంగా చూస్తోంది అది. ఏం చేస్తాం, నెమ్మది మీద తనే సర్దుకుపోతుంది అన్నాడు శ్రీధర్. ఇక ఇవాళ నువ్వు ఆఫీస్కి రాలేదే అడిగాడు శ్రీధర్. సరళ జవాబు చెప్పకముందే ప్రేమ ఒక సీసా తెచ్చి శ్రీధర్ ముందు పెట్టింది. అది నిద్ర మాత్రల సీసా. వేసుకున్నావా అడిగాడు సరళని. తల ఊపింది. పొద్దున్న లేవలేకపోయావన్నమాట. అవును. డ్యామిట్, నీకెన్నిసార్లు చెప్పాలి, నువ్వు ఇలా చేస్తే నేను ఇంక అసలు రాను. సరళ ఏడుస్తోంది. శ్రీధర్ చటుక్కున లేచి వెళ్ళిపోయాడు. సరళ తలెత్తి చూసేసరికి అతను లేడు. ఎందుకే ఆ సీసా అతనికి చూపించావు అడిగింది కూతుర్ని కోపంగా. ప్రేమ జవాబు చెప్పలేదు. మాట్లాడమే, చేసిన పాడు పని చేసి మొద్దు రాచిప్పలా కూర్చుంటావు అని అరిచింది. కోపం రెచ్చిపోయి చెళ్ళుమని ప్రేమను చెంప మీద కొట్టింది. ప్రేమ ఏడవలేదు, అక్కడి నుంచి వెళ్ళిపోలేదు. ఇంకా కొట్టు అన్నట్టు అక్కడే నిలబడింది. సరళ ఏడుస్తూ పడుకుంది. తొమ్మిది గంటల ప్రాంతాన అమ్మా అన్నానికి రా పిలిచింది తల్లిని ప్రేమ. కళ్ళు తెరిచింది సరళ. అన్నమా అంటూ కళ్ళు తుడుచుకుని ఇంకా వంట చేయలేదు, చేస్తానుండు అని వంటింట్లోకి వెళ్ళింది. పళ్ళాలు పెట్టున్నాయి, గిన్నెలు మధ్య ఉన్నాయి. గిన్నెల మూతలు తెరిచి చూసింది సరళ. అన్నము చారు నువ్వు చేసావా అడిగింది కూతుర్ని. ప్రేమ తల ఊపింది. కూతుర్ని ఒళ్ళోకి తీసుకుంది ముద్దులు పెట్టుకుంటూ. పిచ్చి తల్లి, బంగారు తల్లి, నిన్ను కొట్టానా పాపిష్టిదాన్నమ్మా అని ఏడ్చింది. కొడితే కొట్టావు, నువ్వు ఆ మాత్రలు మాత్రం మాని, పొద్దున్న లేవకుండా నువ్వు రాతి బొమ్మలా ఉన్నావు. మానేయటానికి ప్రయత్నిస్తానమ్మా. ఇక రేపు సాయంకాలం వస్తాను సామాన్తో చెప్పాడు శ్రీధర్. ఎక్కడికి? ఇక్కడికా? మీ ఆవిడ అడిగింది సరళ. ఆఫీస్ పని మీద టూర్ వెళ్ళాలని చెప్పాను. మూడు రోజులు ఇక్కడ ఉండి గురువారం ఇంటికి వెళ్తాను. నేను టూర్ మీద వెళ్ళాను అనుకుంటుంది. ఆ మూడు రోజులు సరళ ఆఫీస్కి సెలవు పెట్టింది. ఇరవై నాలుగు గంటలు రాత్రింపగళ్ళు అతనితో, అతని పక్కన అతన్ని చూస్తూ అతని ఆలింగనంలో ఉండటం అద్భుతమైన అనుభవం అనిపించింది సరళకి. ఆ తర్వాత పది రోజులకు ఒకసారి రెండు మూడు రోజులు టూర్ అని చెప్పి భార్యకి చెప్పి సరళ ఇంటికి వచ్చి అక్కడే ఉంటున్నాడు శ్రీధర్. కొన్నాళ్ల తర్వాత టూర్ అని చెప్పి పది రోజులు సరళతో ఆమె ఇంట్లో ఉండిపోతున్నాడు. సరళ గుండె సంతోషంతో నిండిపోయింది. సరళ జీవితం ఒక తీయని కలలా ఉంది. సరళకు నిద్ర రాలేదనే బాధ కన్నా శ్రీధర్ తన పక్కన ఉండగా నిద్రపోతానేమో అన్న భయం ఎక్కువైంది. ఇలా కొన్నాళ్ళు గడిచిపోయాయి.
ఇక టూర్ ప్రోగ్రాం వేసుకోవటం, టూరు మీద వెళ్తున్నానని భార్యకి చెప్పడం, బట్టల పెట్టెలో పెట్టుకుని తిన్నగా సరళ ఇంటికి రావటం, నాలుగైదు రోజులు ఆమె ఇంట్లో ఉండి టూరు మీద వెళ్ళటం రివాజ్ అయిపోయింది శ్రీధర్కి. ఎటొచ్చి సరళ ఇంటికి వెళ్ళాక మళ్ళీ వీధిలోకి వెళ్ళటానికి ధైర్యం ఉండేది కాదు. ఎవరైనా తనను చూస్తే తన భార్యకి చెప్పచ్చు, లేదా ఆఫీసులో చెప్పచ్చు. టూరు వెళ్తున్నానని ఆఫీసులో చెప్పి ఊళ్ళోనే ఉన్నందుకు ఉద్యోగం నుంచి తీసేస్తారు. అందుకే ఒకసారి సరళ ఇంటికి వెళ్ళాక నాలుగైదు రోజులు బయటికి వెళ్లకుండా ఉండి తర్వాత ఏ అర్ధరాత్రో కారులో బయలుదేరి టూరు వెళ్ళేవాడు. ఈ పద్ధతి సరళకెంతో సంతోషాన్ని ఇచ్చేది. కానీ ఆమెలో అసంతృప్తి పోలేదు. నాలుగు రోజుల తర్వాత శ్రీధర్ వెళ్ళిపోతాడనే దిగులు, టూర్ నుంచి వచ్చాక అతని ఇంటికి అతని భార్య దగ్గరికి వెళ్తాడనే ఈర్ష రోజులు గడిచిన కొద్దీ ఎక్కువ అవుతున్నాయి. మీ ఆవిడకి చెప్పేరాదు అడిగింది సరళ ఒక రోజున. ఏమని అడిగాడు శ్రీధర్. మన విషయం. ఎందుకు అడిగాడు నవ్వుతూ. అప్పుడు ఈ అబద్ధాలు చెప్పడం అవసరం ఉండదుగా, నువ్వు ఇక్కడ నాలుగు రోజులు ఎక్కువ ఉండిపోయినా ఇబ్బంది ఉండదు నవ్వాడు. అప్పుడు ఇంకో నాలుగు రోజులు ఉండాలనిపిస్తుంది, అంతుండదు దానికి అన్నాడు. అది కాదు శ్రీధర్, నీకు అర్థం కాదు నాకు శోభ. నువ్వు నా దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఏదో ఊరికి వెళ్ళావనుకుంటుంది నీ భార్య. నీ భార్యకి ఏ చింత లేదు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళి నీ భార్యతో ఉంటున్నావన్న ఈర్షతో నేనెంత క్షోభపడతానో అన్నది ఏడుస్తూ. సరళ, నువ్వు అలా ఆలోచించడం బాగాలేదు. నువ్వు క్షోభపడుతున్నావు గనక నా భార్య కూడా క్షోభపడాలని కోరుకోవటం నీచంగా లేదు. నీచమో కాదో నాకు తెలిసిందల్లా నా బాధ అంది సరళ ఏడుస్తూ. సరళ, పూర్తిగా విను. మన విషయం మా ఆవిడకి తెలిస్తే నేను మళ్ళీ ఇక్కడికి రావటానికి వీలుండదు. నా భార్య విషయమే కాదు, నా పిల్లల విషయం కూడా ఆలోచించాలి నేను అన్నాడు శ్రీధర్ చాలా కోపంగా. పిచ్చి శ్రీధర్, నేను చెప్తానన్నా. ఎందుకు చెప్తాను, భయపడకు అంటూ అతన్ని తన ఒళ్ళోకి లాక్కుంది. ఇక పొద్దున్న ఎనిమిది గంటలకల్లా సరళ ఇంటికెళ్ళాడు శ్రీధర్ పెట్టెతో సహా. అమ్మలేదా అడిగాడు ప్రేమని. నిద్రపోతోంది అన్నది ప్రేమ వంటింట్లోంచి. ఆమె వంట చేస్తోంది. ఇంకానా అంటూ లోపలికెళ్ళాడు. చాప మీద పడుకుంది సరళ. సరళ సరళ పిలిచాడు పక్కన కూర్చుని భుజం తట్టి. లేవలేదు, కదలలేదు. సరళ, ఏమిటి మొద్దు నిద్ర అంటూ కుదిపాడు. చిన్నగా మూలిగి బరువుగా కళ్ళు తెరిచి అతన్ని చూసి చిన్న నవ్వు నవ్వి మళ్ళీ కళ్ళు మూసుకుంది. ఏం చేయాలో తోచక శ్రీధర్ ఆమె పక్కనే కూర్చున్నాడు. కాసేపు తర్వాత ప్రేమ, శ్రీనివాస్ అన్నం తిని పుస్తకాలు తీసుకుని స్కూలుకు బయలుదేరారు. మీకు కూడా వంట చేశాను, బహుశా అమ్మ నిద్ర లేవదు, మీకు ఆకలైనప్పుడు తినండి చెప్పింది ప్రేమ. ఎందుకు లేవదు? అల్మరాలోంచి నిద్ర మాత్రల సీసా తీసుకొచ్చి శ్రీధర్కు చూపించింది. ఓ, మళ్ళీ మొదలుపెట్టిందన్నమాట. ఎవరిస్తున్నారు, ఎలా దొరుకుతున్నాయి? ఏమో, తనే తెచ్చుకుంటోంది. మళ్ళీ మొదలు పెట్టడం ఏమిటి, అసలు మాననే లేదు. మీరు వచ్చేటప్పటికే ఆ మాత్రలు మత్తుపోయేదంతే. నిన్న రాత్రి నాలుగు మాత్రలు వేసుకుంది.
దొరకకుండా ఈ సీసా ఎక్కడైనా పారేయకూడదు అన్నాడు శ్రీధర్. ఒకసారి కనపడకుండా దాచాను, నన్ను కొట్టింది అనే ప్రేమ వెళ్ళిపోయింది. గంటన్నర సేపు సరళ పక్కనే కూర్చున్నాడు శ్రీధర్. సరళ అలా మత్తుగా నిద్రపోతూనే ఉంది. అన్నం తిందాంలే అన్నాడు. ఎంత బ్రతిమాలినా ఎంత లేపినా లేవలేదు సరళ. చివరికి అతను వెళ్ళి అన్నం తినొచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. అతను బయటికి వెళ్ళటానికి వీల్లేదు, ఎవరైనా చూస్తే ఇబ్బంది, ఉద్యోగం పోతుంది. ఏవీ తోచక పాత పత్రికలు కాసేపు తిరగేశాడు. కొంచెంసేపు నిద్రపోయి రెండు గంటలకు నిద్ర లేచాడు. సరళ, ఇకనైనా లేచి నాకు కాస్త కాఫీ చేసి పెట్టు అన్నాడు. ఆమె ఇంకా నిద్రపోతూనే ఉంది. ఎలా లేపటం? ఆమె లేవకపోతే తను ఒంటిగా ఎంతసేపు అని కూర్చుంటాడు? ముద్దులు పెట్టుకున్నాడు, బలంగా కావలించుకున్నాడు. ఆమె ఒంటిని నలిపి ఆమెలో ఆవేశం కలిగించడానికి ప్రయత్నించాడు. అబ్బా అని మాత్రం అంటోంది మరీ బాధ కలిగినప్పుడు, అంతేగాని లేవదు. రబ్బర్ బొమ్మలా పడుకున్న మనిషితో తనే సుఖ పొందగలడు? ఆ ప్రయత్నం మానేసి మొహం మీద చల్లని నీళ్లు చల్లాడు. అప్పటికే ఆమె లేవలేదు. విసిగెత్తి సిగరెట్లు కాలుస్తూ కూర్చున్నాడు. సాయంకాలం ప్రేమ వచ్చి కాఫీ చేసి ఇచ్చింది. మీ అమ్మాయి ఎప్పుడు లేస్తుందంటావు అన్నాడు ప్రేమని. ఒక్కొక్కప్పుడు మూడు నాలుగు రోజులు అలా పడుకుని నిద్రపోతుంది అంది. అలాగా, ఒంట్లో బాగోలేక రాలేదని లీవ్ లెటర్ ఇస్తుంది ఆఫీసులో, ఇందుకేనన్నమాట. ప్రేమ తల ఊపింది. ఆహారం స్పూన్తో కాసిని పాలో కాఫీయో నోట్లో పోస్తాను అంతే. ఇక రెండు రోజుల తర్వాత సరళ మళ్ళీ మామూలు మనిషి అయింది. ఆ రెండు రోజులు శ్రీధర్ అక్కడే ఉన్నాడు. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత సరళ, నేను రావటం నీకు ఇష్టం లేదా అని అడిగాడు. అదేమిటి శ్రీధర్, నువ్వు రాకపోతే నేను బతకలేను అంది. అయితే నేను వస్తానని తెలిసి నిద్ర మాత్రలు ఎందుకు వేసుకున్నావు? శ్రీధర్, నిద్ర రాక పిచ్చెక్కినట్టు అయి వేసుకున్నాను. నువ్వు నిర్జీవంగా రెండు రోజులు పడుకునుంటే నేను ఇక్కడ ఏం చేస్తాననుకున్నావు? ఏడుస్తోంది సరళ. ఏమిటా పాడలవాటు, మానవా? మానేస్తాను. ఒట్టు పెట్టు. ఒట్టు పెట్టింది. ఇక సిగరెట్లు అలవైన వాళ్ళు అలవాటైన వాళ్ళు ఇక కాల్చమని ఒట్టు పెట్టుకుంటే మాట నిలబెట్టుకోగలరు. తాగుడు అలవాటైన వాళ్ళు ఇక తాగమని మాట ఇస్తే ఆ మాట నిలబెట్టుకోగలరు. కానీ నిద్ర మాత్రలు అలవాటైన వాళ్ళు ఆ అలవాటుకి పూర్తిగా దాసులైపోతారు. ఈ విషయం అప్పుడు శ్రీధర్కి తెలియదు, సరళకి తెలియదు. పదిహేను రోజుల తర్వాత సరళ మళ్ళీ నిద్ర మాత్రలు వేసుకుని మైకంతో నిద్రపోయింది. అప్పుడు తెలిసొచ్చింది శ్రీధర్కి. సరళ, ఇక ప్రయోజనం లేదు, నేను రావటం మానేస్తానన్నాడు. శ్రీధర్ మూడు రోజులుగా ఒంటరిగా సరళ ఇంట్లో గడిపి విసిగిపోయి, శ్రీధర్ అలా కోపం తెచ్చుకోకు, నువ్వు రాకపోతే నేను చచ్చిపోతానంది. ఇప్పుడు బతికున్నావు గనకన ఆ మాత్రలు వేసుకుని పడుకున్నప్పుడు శవంలాగే ఉంటావు నువ్వు. నాకు ఈ అలవాటు మానుకోవాలనే ఉంది. అలా రాయిలా పడి నిద్రపోవటం, అందులో నువ్వు ఇక్కడ ఉన్నప్పుడు నాకు మాత్రం ఏం బాగుంటుంది చెప్పు శ్రీధర్, నువ్వు తలుచుకుంటే మానిపించేయగలవు.
ఎలా? ఏం చేయను? ఎవరన్నా పెద్ద డాక్టర్ని చూస్తే ఏమన్నా చెప్తాడేమో. డాక్టర్లు ఏం చేయలేరు శ్రీధర్, నువ్వు నా దగ్గర ఉండిపో. నువ్వు నాతో ఉండిపోతే ఇరవై నాలుగు గంటలు నిన్ను చూస్తూ ఉంటే ఆ మాత్రలు వేసుకోవాలని బుద్ధి పుట్టదు. సరళ, అసంభవం. నీతో ఎప్పుడూ ఎలా ఉండిపోగలను? నా భార్య పిల్లలు ఏంగాను, వాళ్ళను వదిలివేయమంటావా? వదిలివేయమంటల్లా, అందరం కలిసి ఉందాం. నీకు మతిపోతోంది
అన్నాడు.
శ్రీధర్. శ్రీధర్ రాలేదా? రాలేదు చెప్పింది ప్రేమ. ఇవాళ ఏ వారం? బుధవారం. సోమవారమే వస్తా అన్నాడు, ఎందుకు రాలేదు? అడిగింది నిద్రమత్తులోనే. నాకు తెలియదు. నీకు ఆఫీస్ నుంచి మెమో వచ్చింది, ఇలా పదిహేను రోజులకోసారి నాలుగు రోజులు ఆఫీస్కి రాకపోతే ఉద్యోగంలోంచి తీసేస్తామని అంటూ తల్లికి ఉత్తరం ఇచ్చింది ప్రేమ. మత్తుగా ఉన్న కళ్ళు అతి కష్టమే తెరిచి ఉత్తరం చదివింది సరళ. శ్రీధర్ సంతకం పెట్టాడు అంది ఏడుస్తూ. పిల్లలు స్కూల్కి వెళ్ళాక సరళ ఇల్లు తాళం వేసుకుని వీధి చివరున్న టెలిఫోన్ బూత్కి వెళ్ళి టెలిఫోన్ చేసింది. శ్రీధర? అవును. సరళని. తెలుసు. రాలేదే? రాను. నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తానని రాశావు కదూ? నా ఉద్యోగరీత్యా అలా రాయక తప్పదు. ఒంట్లో బాగాలేదని రాయి, ఉద్యోగం పోదు. ఎప్పుడొస్తావు? రాను. నిజంగానా? అవును, నిజంగానే. అంటే నా మీద ఇష్టం పోయిందా? ఇంకా పూర్తిగా పోలేదు, పోతుంది. దానికి నువ్వే బాధ్యురాలివి. నువ్వు నిద్ర మాత్రలు వేసుకుని పడుకుంటే నేనెందుకు రావటం? శ్రీధర్, ఆ, నువ్వు రాకపోతే నేను చచ్చిపోతాను. ఎవరో వస్తున్నారు అని రిసీవర్ పెట్టేశాడు శ్రీధర్. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ కాసేపట్లో రెండో భాగం విందాం, తర్వాయి భాగం. Thank you.